నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and C E O of Realtor Oxygen, thirty years of industry. మరి ఆయనతో మాట్లాడి మనకున్న రియల్ ఎస్టేట్కి సంబంధించి ఎన్నో డౌట్స్ని క్లారిటీ చేసుకుందాం. మరి సార్ కూడా చాలా రెడీగా ఉన్నారు, ఆయనతో మాట్లాడేద్దాం అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఎక్కడ చూసినా కూడా ల్యాండ్స్ రేట్స్ అనేవి బాగా పెరిగిపోయినాయి. గజం వచ్చి ఒక ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు ఈ రేట్లలో ఉంటే గనక
లక్షల్లో కూడా ఉంది. ఇక్కడ నాలుగు లక్షలు, మూడు లక్షలు.
అవును. So coming to the point, ఇప్పుడు ఇంత రేట్లలో ఉంటే ఇప్పుడు సామాన్య మానవుడికి అంత పెట్టుకోవడం అసాధ్యం. ఇప్పుడు కామన్ పీపుల్స్ ఉంటారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇంటి కల అనేది ఉంటుంది. ఒక కూలివాడు కానీ లేదంటే చిన్న వ్యాపారి కానీ ప్రతి ఒక్కరు కొనుక్కోవాలి అంటే తన బడ్జెట్ లో అసలు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో ఒక సొంత ఇంటి కల నెరవేర్చుకోగలరంటారా? అది సాధ్యమేనా?
హండ్రెడ్ పర్సెంట్ రాజు అమ్మ. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తాను, ప్రతి అమ్మాయికి ఒక అబ్బాయి పుడతాడు, ప్రతి అబ్బాయికి ఒక అమ్మాయి పుడుతుంది.
ఉమ్,
ఎందుకంటే ఉంటారు మన మ్యాటర్ ఆఫ్ టైం. కొంతమంది ఇమీడియట్ దొరుకుతుంది, కొంతమంది వ్యవహారం వేరే వ్యవహారం చేసేది దొరుకుతుంది. భూమిలో ఏంటంటే సిటీలో కొనుక్కోవాలనుకున్నారు మీరు, నేను కొనుక్కోలేను. మీరు కొనుక్కోవాలంటే నేనైతే కొనుక్కోలేను.
ఉమ్,
కాబట్టి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, లో కొద్ది లో ఇన్కమ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు సిటీకి దూరంగా వెళ్ళాలి.
ఉమ్,
సిటీకి ఎంత దూరం వెళ్తే అంత తక్కువ ఉంటుంది. ఇంకో పాయింట్, మెయిన్ పాయింట్ అంటే సిటీకి ఎంత దూరం వెళ్తే అంత ఎక్కువ అప్రిషియేషన్. అన్నిసార్లు ఇప్పుడు పదివేలు కొన్నాం అనుకో, లక్ష రూపాయలు అవడం ఇది. నాలుగు లక్షలు కొన్నాం అనుకో, ఐదు లక్షలు కూడా కాదు.
ఉమ్,
సో ఎవరికైనా తొమ్మిది వేలు పదివేలు బడ్జెట్లో కావాలంటే కూడా బెంగళూరు హైవేలో దొరుకుతాయి, ముంబై హైవేలో దొరుకుతాయి.
ఉమ్,
ఇప్పుడు బెంగళూరు హైవే ఒక ప్రాజెక్ట్ ఎంటర్ చేస్తాను, నాకంటే ఏం ప్రాజెక్ట్స్ ఉండవు.
ఉమ్,
ఆ ప్రాజెక్ట్ మెయిన్ రోడ్ వన్ కిలోమీటర్ దూరం, పోలేపల్లి సెజ్ దగ్గర. పోలేపల్లి సెజ్ అనేది చాలా పెద్ద ఇండస్ట్రీ బెల్ట్. ఆల్రెడీ వేల మంది పనిచేస్తే ఇంకా వేల మంది రిక్రూట్ అవుతున్నారు.
ఉమ్,
సో ఆ ఇండస్ట్రీ దగ్గర కొనుక్కుంటే ఓ నా దగ్గర పదిహేను లక్షలు ఇరవై లక్షలు ప్లాట్ వస్తుంది. నూట యాభై గజాలు, నూట అరవై గజాలు ప్లాట్ ఈజీగా వచ్చేస్తుంది. పదిహేను లక్షలు ఒక ప్లాట్ వస్తుంది, నూట అరవై నూట డెబ్బై గజాలు.
ఉమ్,
కాకపోతే అది గేటెడ్ కమ్యూనిటీ ఉండవు, నార్మల్ ప్లాటింగ్. గేటెడ్ కమ్యూనిటీ అనేది కొద్దిగా ఎక్కువ అవుతుంది. ఇంకోటి హెచ్ఎండిఏ దీంట్లో ఇప్పుడు నేను చెప్పే ప్రాజెక్ట్ కూడా రేరా మొత్తం అప్రూవల్ ఉన్నవే చెప్తాను. హెచ్ఎండిఏ దీంట్లో జనరల్గా ముప్పై నలభై వేల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
మెయిన్ రోడ్ సైడ్ అయితే మెయిన్ రోడ్ దగ్గరలో మూడు నాలుగు ఒక ఫైవ్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్.
మ్మ్.
కానీ నా దగ్గర ఒక ప్రాజెక్ట్ ఉంది, అది పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలే, అంటే less than twenty thousand.
ఉమ్, Um,
So twenty thousand H M D అనేది చాలా ఫుల్లీ గేటెడ్. ఇందాక నాన్ గేటెడ్ చెప్పాను, ఇప్పుడు ఫుల్లీ గేటెడ్.
ఉమ్,
అంటే గేటెడ్ కమ్యూనిటీ ఇరవై వేలు అనేది చాలా హైలైట్. షాద్ నగర్ కంటే ముందే, చాలా ముందు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ మొత్తం గ్రీనరీ మొత్తం నైంటీ ఎయిట్ పర్సెంట్ సోల్డ్ అయిపోయింది. ఇంకొక పది పదిహేను ప్లాట్లు ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ముప్పై నలభై ప్లాట్లు ఉండేది, ఇప్పుడు పది పదిహేనుకి వచ్చి ఇంకొన్ని రోజులు అయిపోతుంది.
ఉమ్,
And project sold off already, O C కూడా వచ్చేసింది.
ఉట్టి క్లబ్ హౌస్ ఒకటి కన్స్ట్రక్షన్ ప్రాసెస్లో ఉంది. సో ఇవి తక్కువ బడ్జెట్లో ఇప్పుడు ఇరవై వేలకి హెచ్ఎండి అంటే మీకు చాలా కష్టం. డిటీసీపీలోనే దొరకట్లేదు ఒక్కోసారి. అంటే నేను చెప్పేది హైవేకి దగ్గరలో ఫుల్లీ ఎమ్యూనిటీస్ అంటే కంప్లీటెడ్ అయిన ప్రాజెక్టు, ప్లస్ ఇరవై వేలు నాన్ నెగోషియబుల్ ప్రైస్.
అవును.
చాలా మంది కొంచెం ఇరవై వేలు పదివేలకి ఇస్తారా, అది ఆల్రెడీ నెగోషియబుల్ ప్రైస్. లాస్ట్లో క్లోజ్ చేస్తున్నారు కాబట్టి అది తక్కువ రేట్లో ఇస్తున్నారు కొద్దిగా. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ- ఆ ప్రాజెక్ట్ కొనుక్కోవాలంటే మనం సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకుని, చాలా మంది ఫోన్ చేసి సార్ వెంచర్ పేరు చెప్పండి వెళ్ళిపోతాను. వెంచర్లో ఉన్నాయా లేదా మీకు చెక్ చేయాలి. ఇప్పుడు మీరు ఇవాళ చెప్పాను, మీరు ఇరవై రోజుల తర్వాత ఉండవు ప్లాట్, మీరు పంప- పంపించినా వేస్ట్ కదా.
ఉమ్. అవును, ఈ రోజు ఉన్నది రేపు ఉంటుందో లేదో మనం చెప్పలేము ఇప్పుడున్న
మీరు ఎప్పుడైనా ప- మీరు రేపు ఇంట్రెస్ట్ ఉంది కొంటానంటే మీరు అపాయింట్మెంట్ తీసుకుని కన్సల్ట్ మీ రిక్వైర్మెంట్ తీసుకుని మీకు సూట్ అవుతుందా లేదా, మీ బడ్జెట్లో పడుతుందా లేదా, లోన్ వస్తుందా లేదా, ఎంత దూరం, ఇవన్నీ చెప్పాలి కదా మీకు.
ఉమ్. అవును.
ఇప్పుడు నాకు నచ్చేది మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చేది నాకు నచ్చకపోవచ్చు, అవునా కదా?
అవును.
సో ఇవన్నీ చాలామంది బయర్స్ ఏమంటారంటే మీరు వెంచర్ పేరు చెప్పండి వెళ్ళిపోతారు. వెంచర్ పేరు చెప్తే మీకు ఏమో మీకు రానియరు, గేటెడ్ ఉంటే మీరు లోన కూడా రానియరు. పర్మిషన్ ఉండాలి, మన ఎండి గారు చెప్పాలా. మేము ఎవరికైనా పంపించే ముందు వాళ్ళ డీటెయిల్స్ పంపిస్తాం, పలానా కస్టమర్, పలానా మొబైల్ నెంబరు, వీళ్ళు వస్తున్నారు, వీళ్ళకి అలౌ చేయండి, లేదా మా వాళ్ళు ఎవరంటే మా దగ్గర ట్రైన్డ్ ఏజెంట్స్ తీసుకెళ్ళి చూపిస్తారు.
ఉమ్.
వాళ్ళు వస్తే వాళ్ళతో జాయిన్ అయ్యి తీసుకెళ్ళి చూపిస్తారు. ఇది ఒక సిస్టమ్ ఉంటుంది. నువ్వు డాక్టర్ దగ్గర సడన్గా వెళ్ళిపోతావు, వెళ్ళిపో వెళ్ళలేవు కదా. సో ఇవి కంపల్సరీ తక్కువ బడ్జెట్. ఇప్పుడు ఐదు లక్షలు కూడా ప్లాట్ దొరుకుతుంది, ఎంత రెండు వందలు నూట యాభై కిలోమీటర్ వెళ్ళాలి.
ఉమ్.
నారాయణ ఖేడ్ అవన్నీ కూడా చాలా తక్కువ దొరుకుతాయి. అక్కడ అప్రిషియేషన్ పది ఇరవై సంవత్సరాలు పడుతుంది, ఇక్కడ అంత పట్టదుగా. సో పిండి కొద్ది రొట్టి, జితని పేడ్ ఉతని హవా అంటారు. ఎంత చెట్టుగా అంత గాలి వస్తుంది, అవునా?
అవును.
అది మీరు తెలుసుకోవాలి. ఇన్వెస్టర్గా మీకు తెలిసే ఉంటుంది నైంటీ పర్సెంట్, అది తెలుసుకోవాలి. తెలుసుకోవాలి మీకు ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
నేను ఏదో చెప్పేస్తాను కానీ నేను ఇవాళ చెప్పిన స్టేజ్ రేపు ఉండదు. స్టాక్ మార్కెట్ ఇవాళ ఉన్నది రేపు ఉండదు కదా, ఎవ్రీడే మారుతుంటుంది. Then every minute. ఇప్పుడు ఇవాళ సాటర్డే సండే వచ్చినా పది ప్లాట్లు కుదిరిపోతాయి. నాకు ఇవాళ నేను చెప్తున్నాను, ఇప్పుడు ఉన్నది నిన్నటి వరకు ఇరవై ఐదు ఉన్నది, ఇవాళ ఇరవై అయిపోయి ఐదు ప్లాట్లు అమ్మేస్తారు సాటర్డే. రేపు ఒక సాటర్డే సండే ఎక్కువ డీల్స్ అవుతాయి, మధ్యలో కూడా అవుతాయి.
ఉమ్. అవును.
సో మీరు మీకు చెప్పాను అనుకోండి, మీరు వెళ్ళి చూసి సార్ ప్లాట్ లేకుండా ఎందుకు చెప్పారు మళ్ళీ రివర్స్ అవుతుంది. ఒకటి పంపిరు, రెండోది మీరు ఏదో వెళ్ళినా మీ బౌన్స్ అవుతుంది.
ఉమ్.
మేము ఏం చేస్తామంటే మీరు చెప్పిన తర్వాత రెండు మూడు రోజులు చెక్ చేసి క్లారిటీ అండ్ ఏ ప్రాజెక్ట్ చూడకుండా నేను అప్రూవ్ చేయను. నాకంటూ లేవు, బట్ మనం సజెస్ట్ చేసే ప్రాజెక్ట్ మన వల్ల బయ్యర్ లాభపడరు కానీ నష్టపోకూడదు. నా దగ్గర కస్టమర్ రిఫరల్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఒకసారి కొన్నట్టు పది సార్లు కొంటారు. ఎందుకు? సర్వీస్. మనం ఏదైనా హోటల్కి బాగుంటుంది, ఎందుకు వెళ్తాం? క్వాలిటీ బాగుంటుంది వెళ్తాం.
ఉమ్.
క్వాలిటీ అయితే రెండోసారి మీరు మీరు వెళ్ళరు, మీరు ఎవరికి రిఫర్ చేయరు. నా బిజినెస్ అడ్వర్టైజ్మెంట్ చేయకుండా మీలా మీరు కొంటే మీ మీ ద్వారా నాకు పది డీల్స్ వస్తాయి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో. అది సర్వీస్. మనం ఎలాగ ఇస్తామంటే ఏజెంట్ సర్వీస్ ఇచ్చినప్పుడు మనకంటే ఇంకొకటి గొప్పగా ఇస్తే నువ్వు సరిగ్గా ఇవ్వలేదు. ఇప్పుడు నువ్వు యాంకరింగ్ చేస్తున్నావు, నీకంటే ఇంకో అమ్మాయి వచ్చి ఇంకా బాగా యాంకరింగ్ చేస్తే నువ్వు సరిగ్గా చేయలేదని అర్థం.
ఉమ్.
Same thing with the speaker.
Yes.
సో ఇది ఏంటంటే చాలా వాలటైల్ సబ్జెక్టు. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చేస్తారు చాలామంది. నాకు తెలుసు సగం మంది ఇన్ఫర్మేషన్ కోసం చేస్తారు. వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలో మాకు క్లారిటీ ఉంది.
ఉమ్.
మీకు నిజంగా కొనేవాడు ఎప్పుడు కూడా ఎక్కువ క్వశ్చన్ అడుగు, కొన్నోడు ఎక్కువ క్వశ్చన్లు అడుగుతాడు. మీకు గమనించుకోండి. పని చేసేవాడు ఎక్కువ క్వశ్చన్ కామ్గా చేసుకెళ్ళిపోతాడు. అరిచే కుక్క కరవదు. Empty vessels make more noise. నిండుకుండ తొలకదు.
ఉమ్.
ఎందుకు చెప్తానంటే చాలామంది ట్రై చేసి ఇన్ఫర్మేషన్ ప్రాజెక్ట్ పేరు చెప్పండి సార్, ఎందుకు చెప్తారు? మీకే ఇబ్బంది చెప్తే. అది ఉన్నాయా లేవా, మీకు నచ్చిన సైజులో ఉన్నాయా లేదా, మీకు నచ్చిన బడ్జెట్లో ఉందా లేదా. ఇప్పుడు నూట యాభై గజాలు నూట యాభై గజాలు మీరు మూడు వందలు అంటే మీరు ముప్పై లక్షలు పెట్టరు కదా, పదిహేను లక్షలు పెట్టాడు, ఒక లక్ష రెండు లక్షలు పెరుగుతుంది. అందుకని మేము ఏమంటే అపాయింట్మెంట్ తీసుకుంటే కన్సల్టింగ్ ఫీజు కట్టి మీకు ఒక గంట మాట్లాడి కేటాయిస్తాం. పద్మావతి గంట సేపు, పద్మావతి వంద క్వశ్చన్లు రాని క్వశ్చన్లు అన్నీ ఆన్సర్ చేసి అప్పుడు మేము నా దగ్గర వంద ప్రాజెక్టులు ఉన్నాయి, వంద ప్రాజెక్టులు చెప్పాలా మీకు?
ఉమ్.
చెప్పలేం కదా, టైం వేస్తే కదా మీకు.
అవును.
చెప్పినా అర్థం కాదు మీకు, చెవిటోటి ముందు శంకు ఊదినట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ పెట్టుబడి అనేది లాంగ్ టర్మ్, జీవితకాలం ఉండేది. ఎందుకంటే నేను ఏదో ఇప్పుడు చెప్పి చేస్తాను అనుకో, రేపొద్దు మీరే బాధపడతారు. ఎంతమంది బాధపడుతున్నారు ఇల్లీగల్ ప్రాపర్టీస్ కొనుక్కో, పర్మిషన్ లేని ప్రాపర్టీస్ కొనుక్కొని ఎవరికి ఇబ్బంది?
ఉమ్.
మీ డబ్బులు పోతాయి, నా డబ్బులు పోవు కదా. ఎవరైనా క్లారిటీగా నిజంగా కొనేవాడు సీరియస్గా ఉంటే మీ ఫ్యామిలీతో సైట్ విజిట్ రమ్మంటారు. ఫ్యామిలీతో రాకుండా సింగిల్ వస్తున్న డీల్ అవ్వదు.
ఉమ్.
మీరు వచ్చారు, మీ హస్బెండ్ లాగా మీరు డెసిషన్ తీసుకుంటే పెళ్ళి అయితే, పెళ్ళి అవ్వకపోతే అమ్మా నాన్న మీరు తీసుకుంటారా? మీరు ఇండివిజువల్ ఇన్కమ్ అంత ఉండదు కదా, ఏమైనా నెలకి లక్ష రూపాయలు ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ ఉండకపోవచ్చు కదా.
ఉమ్.
ఆ లక్ష రూపాయలతో ప్లాట్ కొనలేరు కదా. సో అందుకని అమ్మ నాన్న హస్బెండ్ ఎవరో పెద్దవాళ్ళు, సో అందరూ కలిసి వచ్చారు అనుకో ఒక ట్రిప్లో మీరు కలిసి అక్కడే ఇది బాగుంది, ఇది బాగోలేదు, ఇక్కడ బాగుంది డెసిషన్ ఒకటి చూసి వచ్చాను అనుకో, తర్వాత నువ్వు వస్తావో రావో, అప్పుడు నువ్వు వచ్చినప్పుడు ఆ ప్లాట్ ఉంటుందో లేదో. రియల్ ఎస్టేట్ అనేది క్విక్ డెసిషన్ మేకింగ్. మీరు నచ్చాలంటే మూడు నాలుగు ప్రాజెక్టులు వంద ప్రాజెక్ట్ చూడకండి.
ఉమ్.
నా దగ్గర నన్ను ఒక కస్టమర్ వచ్చాడు, వచ్చి మూడు నెలలు ముప్పై ప్రాజెక్ట్ చూశాను అన్నాడు. నేను నీతో వర్క్ చేయను అని చెప్పాను.
మ్మ్.
ముప్పై ప్రాజెక్టులు నువ్వు కనుక్కోతే నీకు ఏం కావాలో నీకు తెలియదు. First you have to be clear. ఒక ఫార్మాట్ పంపిస్తాం, ఆ ఫార్మాట్ ఫిల్ చేయాలి.
ఎస్.
ఇంత బడ్జెట్, ఈ ఏరియా, ఇన్ని గజాలు అని పెడితే మాకు అర్థమవుతుంది. అవి పెట్టుకుంటే నా బడ్జెట్ ఎంతైనా పర్వాలంటే అది కొనడు. అంటే నీకు ఏం కావాలో తెలియదు, నీ గోలే నీకు తెలియదు. నీ ఏ రోడ్డు మా బస్ స్టాండ్ నుంచి మా ఊరికి ఏ బస్సు వెళ్తుందంటే ఏం చెప్తారు? సో కాబట్టి నేను సజెషన్ అంటే రిక్వెస్ట్ ఏంటంటే ఎవరికైనా కొనుక్కోవాలంటే టైం స్పెండ్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకుంటే మీరు నీట్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఉమ్. నిజంగా సార్, మీరు చెప్పింది కూడా కరెక్టే. కొనాలి అనుకున్నప్పుడు అన్నింటిలోనూ క్లారిటీ ఉంటే బెటర్. క్లారిటీ లేకన్నా ఏం కొనాలో తెలియకన్నా వెళ్ళి అందరికీ టైం వేస్ట్ తప్పితే ఏమి ఉండదు మీరు అన్నట్టు. And thank you so much.
Thank you.